కలిమాయ కలిమాయ కనిపించని మాయే కలిమాయ. కలిమాయ కలిమాయ కనిపించని మాయే కలిమాయ. మనసుకు దగ్గర అయిన వాళ్లే దూరం దూరం అవుతారు. బతకని వాళ్లతో ఎలాగో ఉండదు, బతుకున్నోళ్లకు అసలే పట్టదు. కలిమాయ కలిమాయ కనిపించని మాయే కలిమాయ. కలిమాయ కలిమాయ కనిపించని మాయే కలిమాయ. శ్వాస శ్వాసకు మనమెక్కడను, తుది శ్వాసకు మరి సమయమెప్పుడు. నాది నేనను భ్రమలో ఉంటూ ఎదుటోడి మీద ఏడుస్తుంటాము. కలిమాయ కలిమాయ కనిపించని మాయే కలిమాయ. కలిమాయ కలిమాయ కనిపించని మాయే కలిమాయ. అందరూ నిన్ను ఇష్టపడాలంటావు, ఎవరిష్టము వారిదని ఎరగకుంటావు. ఎవరి గోలలో వాళ్ళుంటేను నన్ను చూడలేదంటూ చిందులేస్తుంటావు. కలిమాయ కలిమాయ కనిపించని మాయే కలిమాయ. కలిమాయ కలిమాయ కనిపించని మాయే కలిమాయ. గీతను చదవం సారాన్ని ఎరుగం, చిన్న చితుకలకు చిన్నబుచ్చుకుంటాం. అడుగడుగు సాములకు దండాలు పెడదాం, వారే దేవుడని దండకాలు చదువుతాం. కలిమాయ కలిమాయ కనిపించని మాయే కలిమాయ. కలిమాయ కలిమాయ కనిపించని మాయే కలిమాయ. కలిమాయ కలిమాయ కనిపించని మాయే కలిమాయ.